హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్ ముందుకు రావడం జరిగింది. 8వ పే కమిషన్, ఇంతకుముందే దీని గురించి మనం క్షుణ్ణంగా వీడియో చేయడం జరిగింది. అయితే మీకు ఎక్కడా దొరకని ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మన ఛానల్లోనే దొరుకుతుంది. ఖచ్చితంగా నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్లీ 8వ పే కమిషన్ మరి 2025 జనవరిలో కేంద్ర ప్రభుత్వం ఒక పక్కాగా ప్లానింగ్తోనే ఖచ్చితంగా 2026 జనవరి 1 నుంచి దీన్ని అమలు చేయాలి. ఎందుకంటే 2016లో వచ్చిన మరి 7th pay కమిషన్ను మరి 2025 డిసెంబర్ 31 ముగిసిన వెంటనే ఖచ్చితంగా దీన్ని అమల్లోకి తేవాలని మరి ప్రాథమికంగా అప్పుడే నిర్ణయించిందని, అలాగే నిర్ణయించిందని. కానీ మరి కేంద్ర ప్రభుత్వం, మరి కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు ఖచ్చితంగా ఈ యొక్క 8th pay commission వాడుకొని ఎన్నికల్లో లబ్ధి పొందటానికి పక్కగా ప్లానింగ్ చేశారని మరి ఎన్పిఎస్ జాతీయ అధ్యక్షుడైన మరి మన్ప్రీత్ సింగ్ గారు మరి వెల్లడించడం జరిగింది. ఇది ఎలా జరిగిందంటే యాక్చువల్లీ 2025లో ఫిబ్రవరి 24వ తారీఖున మరి ఎన్పిఎస్ జాతీయ అధ్యక్షుడు మరి కేంద్ర మంత్రి జితేంద్ర గారిని కలిసినప్పుడు ఖచ్చితంగా 2026 జనవరి 1వ తారీఖున కొత్త శాలరీలు 8వ పే కమిషన్ అమల్లోకి వస్తుందని మరి ప్రకటించారు, నాతో చెప్పారని మరి మంజీత్ సింగ్ గారు చెప్పడం జరిగింది. అయితే అది ఢిల్లీ ఎలక్షన్కు ముందు ప్రకటించి మరి ఢిల్లీ ఎలక్షన్లో లబ్ధి పొందిన బీజేపీ ఆ తర్వాత దాదాపు మరి బీహార్ ఎలక్షన్ ముందు వరకు దీన్ని అట్లాగ తొక్కిపెట్టి మరలా బీహార్ ఎలక్షన్ ఎప్పుడైతే వచ్చిందో అంతకుముందు అంటే బీహార్ ఎలక్షన్ నవంబర్లో జరిగితే అక్టోబరు 26వ తారీఖున మరి 8 పే కమిషన్లోని సభ్యులను మరి చైర్మన్ని నియమించి మరి బీహార్ అసెంబ్లీ ఎలక్షన్లో లబ్ధి పొందిన తర్వాత అలాగే ఏదైతే అక్టోబర్లో మరి ఎప్పుడైతే ఈ కమిషన్లోని సభ్యులను చైర్మన్ నియమించిందో దాదాపు 18 నెలల కాలానికి ఎందుకు టైం ఇచ్చినట్లంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక పొలిటికల్ రీజన్ ఉంది అని మరి మంజీత్ సింగ్ గారు వెల్లడించారు. ఎందుకు అంటే అది దాదాపు 2027 ఏప్రిల్ మేలో జరిగే ఉత్తరప్రదేశ్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకునే మరి బీజేపీ, మరి బీజేపీలోని పెద్దలు, మరి కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు ఖచ్చితంగా 18 నెలల కాలం ఇచ్చారని తప్పకుండా. ఎందుకు అంటే ఉత్తరప్రదేశ్లోని దాదాపు 2.5 లక్షల మంది, అంటే దాదాపు ఎక్కువ దేశంలోనే అతిపెద్ద రాష్ట్రం కాబట్టి ఎక్కువ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అక్కడ ఉన్నారని, దానివల్ల మరి ఉత్తరప్రదేశ్ ఎలక్షన్లో లబ్ధి పొందవచ్చని అదే ప్లానింగ్తో ఖచ్చితంగా ఈ అడుగులు ముందు పడుతున్నాయని, ఈ యొక్క డిజిటల్ యుగంలో ఒక బటన్ నొక్కితే ఖచ్చితంగా కొన్ని కోట్ల మంది ఉద్యోగుల ఇన్ఫర్మేషన్ ఎమ్మటే వస్తుందని, దానికోసం మరి ఈ యొక్క మ్యాండేటరీ మ్యానుఫ్యాక్చరింగ్ ఎందుకు చేస్తున్నారో మరి అర్థం కావట్లేదని మంజిత్ సింగ్ గారు వెల్లడించడం జరిగింది. అయితే ఇది ఇలాగే కొనసాగితే ఉద్యోగులు చాలా నష్టపోతారని వెంటనే ఐఆర్ ప్రకటించాలని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఈ యొక్క మరి 8th pay కమిషన్ను త్వరగా అందుబాటులోకి తేవాలని ఆయన వెల్లడించడం జరిగింది. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం తన యొక్క ఎలక్షన్ మేనేజ్మెంట్ భాగంలోనే మరి దీన్ని లేట్ చేస్తుందా, లేకపోతే ఉద్యోగులను మరి వారిని సంతృప్తిపరచడానికి త్వరగా ఆర్టీవీ కమిషన్ను మరి త్వరగా అమలు చేస్తుందా అనేది చూడాల్సిన అవసరం ఉంది. Thank you.